ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ హెవీ బిగ్ సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు అయితే ఉన్నాయి. అన్నా, ఎట్లున్నాయి రేటు ఇవి? రేట్ ఏం రేట్ అంటే? 3 లక్షలు. సేద్యమే చేసినా ఇవి? ఏ ఊరు మనది? ముస్లాయపల్లి మండల్, మక్తల్ మండల్, ముస్లాయపల్లి, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. హెవీ సైజు ఉన్నాయి, దిట్టంగా ఉన్నాయి ఎద్దులు అయితే. మళ్ళీ అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడిగారు? 2,60,000 అడిగిపోతున్నారు. మళ్ళీ మీరే అడిగి ఇచ్చిపోదాం అనుకున్నారు. 2,80,000 అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. 9010107456 7453. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, సేల్ కాకుంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్, ఇది ఒకటి బోర్డు ఎద్దు ఉంది, ఒకటి ఈ విధంగా ఉంది. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నీవు అవనరు ఎక్కడ పోయినా ఇంతసేపు? ఈయనే ఉన్నావా? ఎంతకైతే అమ్ముతావు లాస్ట్?
1,70,000.
మా 1,70,000 ఆడు కాడవాడి 2,70,000 అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? శివరాజు. ఈయన అసలు రైతు ఈయన అంట. వాళ్ళు పక్కల మీ ఊరు వాళ్ళేనా వాళ్ళు?